Hi నమస్తే, welcome back to Style mama YouTube channel. So ఈరోజు ఏంటంటే మొన్న రీసెంట్గా జరిగింది ఒక ఇన్సిడెంట్. రీసెంట్గా మొన్న జరిగింది జగన్ గారి పైన ఒక ఇన్సిడెంట్. సో దాని గురించి ఒక్కొక్కరు ఒక కామెంట్స్ కానీ, ఒక్కొక్కరు ఒక విధమైన ట్రోలింగ్స్ కానీ, మళ్ళీ కోడి కత్తి నాటకం మొదలెట్టాడు. ఏ వ్యక్తి అయినా కావాల్సిన తనకు తను దెబ్బ తగిలించుకోవాలని ఒక వ్యక్తి అనుకోడు. సో రీసెంట్గా జరిగినది అయితే మొత్తం అది ఫ్రాడ్. పబ్లిక్ అనేది వందల మంది వేల మంది వచ్చినప్పుడు కామన్ థింగ్ ఇవన్నీ జరగటం కాకుండా కొంతమంది తాగిన మత్తులు నూనెలో ఏమంటే వేస్తారు. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే మొన్న రీసెంట్గా బిగ్ బాస్ జరిగినప్పుడు పల్లవి ప్రశాంత్ అన్న వ్యక్తి గురించి ఎన్నో ఇష్యూస్ జరిగి దాని గురించి గొడవలు జరిగి బొమ్మర్దీప్ అనే వ్యక్తి కార్లే అద్దాలు బలగొట్టినారు. జనం అట్లా తయారయ్యారు. తాగినప్పుడు ఎవడేం చేస్తాడో తెలియకుండా అట్లా తయారయ్యారు. సో గుంపులో గొడవ ఒక చిన్న రాయో పెద్ద రాయో ఏదైనా కానీ దెబ్బ అయితే తగిలి ఒక మనిషికి దెబ్బ తగిలితే సాటి మనిషిగా బాధపడాల్సింది పోయి వాడు ఎవడో పట్టుకోవాలి దాని గురించి అది దాన్ని మాట్లాడాల్సింది పోయి మళ్ళీ కోడి కత్తి నాటకం ఇట్లా అనడం నాకైతే నా ఒపీనియన్ అయితే ఎట్లనో అనిపించింది. మీ ఒపీనియన్ మీరు చెప్పురి, మీరు కామెంట్ చేయరు. దీని గురించి అయితే కొన్ని కొన్ని విషయాలు అయితే నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా, మీకు తెలిసిన వరకు మీరు చెప్పురి. ఇంకా కొన్ని మాటలు 1 to 1 to point point మాట్లాడితే, ఒక సినిమా హీరో వచ్చినప్పుడు కొన్ని వేల మంది జనాలు వస్తారు, ఆయన కొన్ని వేల మంది బౌన్సర్స్ ఉంటారు. ప్లస్ ఇవన్నీ జరగకుంటే ఇంతమంది బౌన్సర్లు గిన్సర్లు ఎందుకు పెట్టుకొని వస్తారు? లేదంటే పక్కల ఎవరికైనా మనుషులను వెంట పెట్టుకొని రావడానికి అవసరం ఉండదు. సో ఇట్లాంటివి అనేది కామన్ థింగ్ జరుగుతూ ఉంటాయి కాబట్టి కొన్ని విలేజెస్లో కావచ్చు, కొన్ని సిటీలలో కావచ్చు, అందరు మంచోళ్ళు ఉంటారు అని అనుకోవడం చాలా పొరపాటు. చిల్లర వాళ్ళు ఉంటారు, కొంతమంది తాగుబోతుళ్ళు ఉంటారు, కొంతమంది ఏమేమో పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటారు. సో ఇదన్నమాట. ఇవన్నిటి గురించి నాకు తెలిసిన ఒపీనియన్ అయితే నేనైతే ఇది అనుకున్నా. మళ్ళా ఈ ముచ్చటంతా తీసుకొచ్చి ఏదో కావాల్సుకని చేసిండు, ఇష్యూ చేసిండు, అది ఇది కావాల్సుకని చిన్న చిన్నవి గిన్నె గిన్నెవి ఎందుకు చేస్తాడు? చేయాలనుకున్నవాడు ఒక మంచి తనకు తను దెబ్బ తగిలించుకోవాలని ఎవడు అనుకోడు, ఎవరికి అంత డేర్ ఉండదు. చిన్న సూదేస్తుంటేనే సూది గురించి బాధపడే మనుషులు. సో అట్లాంటిది తనంతట తను రాయి తగిలించుకోవాలని అంటే ఆయన ఏమైనా గంజాయి తాగి చిల్లర మందాగే వ్యక్తి అయితే కాదు. సో పబ్లిక్ వచ్చినప్పుడు జరిగింది, జరిగిన వాస్తవాన్ని జరిగింది అని చెప్పినప్పుడు కొన్ని విధాలుగా మీరు దాన్ని విమర్శించకుండా దాని పాయింట్ ఏదో అది చేసింది ఎవడో వాడిని పట్టుకోవాలి ఖచ్చితంగా అన్నట్లు దాని ఫుటేజ్ చెక్ చేయాలి. ఇవన్నీ మాట్లాడాల్సింది పోయి కావాల్సుకనే డ్రామా, కావాల్సుకనే మొదలెట్టిండ్రు, మళ్ళీ ఆట, చిరుత వేట, ఇవన్నీ బంద్ చేసుకోరి. అందరిని అంటలే, సో మళ్ళీ కావాల్సుకొని చేసిండా మనం నాకైతే అనిపించాలి అట్లా. ఎందుకంటే గుంపుల జనం వచ్చినప్పుడు ఏదో సంథింగ్ ఎన్నెన్నో జరుగుతుంటాయి. అవన్నీ జరుగుతాయని చెప్పి ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక హీరో కానీ తనంటే ఒక 20-30 మంది బాన్సర్లతో పాటు సెక్యూరిటీ పెట్టుకొని బయటకు వస్తారు. ఎవరైనా సింగిల్గా మాత్రం రారు. ఇంత సెక్యూరిటీ ఉన్నప్పుడు జరిగినాయి కొన్ని. ఎవడో ఒకడు తాగబోతాడు, డేర్ అండ్ డాష్ చేస్తాడు. తాగినోడే తప్ప నార్మల్గా ఉన్న పర్సన్కి ఇంత డేర్ అయితే రాదు. దీని గురించి నాకు తెలిసిన విషయాలు అయితే నేను చెప్పిన. మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి. That's it, thank you.